జన విజ్ఞానం ప్రేక్షకులకు వీక్షకులకు స్వాగతం. క్యాలెండర్లో గణిత నమూనాలు ఉంటాయని మీకు తెలుసా? క్యాలెండర్లో గణితము సరదాగా ఉంటుందని మీకు తెలుసా? మనము ఏ సంవత్సరములో ఏ నెలలైనా తీసుకొని అందులో సరదాగా ఉండే గణిత నమూనాలని ఇప్పుడు చూద్దాం. మనము ప్రస్తుతము 2025 జూన్ నెల క్యాలెండర్ని తీసుకొని అందులో గణిత నమూనాల్ని పరిశీలిద్దాం. ఇందులో మనకి 5 నిలువు వరుసలు కనపడుతున్నాయి. ఏదో ఒక నిలువు వరుసని ఎంచుకొని మనము ఈ నమూనాల గురించి తెలుసుకుందాం. ముందల ఒక నమూనాని మనము ఒక ఫ్రేమ్లో ఉంచుదాం. చూడండి, మనము 1 నుంచి 7 వరకు అంకెలు ఉన్నటువంటి నిలువు వరుసని తీసుకున్నాం. ఇందులో పరిశీలిస్తే మధ్యలో 4 కనపడుతుంది. ఇప్పుడు మనం మొదటి సంఖ్య 1, చివరి సంఖ్య 7 కలిపితే ఎంత వస్తుంది? 8. అంటే మధ్యలో ఉన్న 4కి రెట్టింపు. అలాగే 2 6ని తీసుకుంటే 8, దాన్ని మధ్య సంఖ్యకి రెట్టింపు. అలాగే 3 5 కలిపినప్పుడు 8 వస్తుంది, మధ్య సంఖ్యకి రెట్టింపు అన్నమాట. ఇప్పుడు ఈ నిలువు వరుసలో ఉన్న అన్ని సంఖ్యల్ని కలిపి దాని సరాసరిని చూద్దాం. 1 + 2 3, 3 + 3 6, 6 + 4 10, 10 + 5 15, 15 + 6 21, 21 + 7 28. దీని సరాసరి అంటే 28ని 7తో భాగించినట్లయితే ఎంత వస్తుంది? దాని సరాసరి 4 వస్తుంది. చూసారా? మరి ఒక నిలువు వరుసను తీసుకుందాం ఇప్పుడు. ఇందులో 15 నుంచి 21 వరకు సంఖ్యలు కనపడుతున్నాయి, అంటే వారంలో 7 రోజులు. ఇప్పుడు చూడండి, 15, ఈ చివర ఉన్నది 21. 15 + 21 కలిపితే 36, అంటే మధ్య సంఖ్యకి రెట్టింపు. అలాగే వీటిని కూడా చూడండి, 16 + 20 36, మధ్యలో ఉన్న సంఖ్యకి రెట్టింపు. అలాగే 17 + 19 చూడండి, మొత్తం కలిపితే 36, మధ్యలో సంఖ్యకి రెట్టింపు వస్తుంది. అలాగే ఈ 7 సంఖ్యలు మొత్తం కలిపితే 126 వస్తుంది. దాని యొక్క సరాసరి అంటే 7తో భాగించినట్లయితే మధ్య సంఖ్య 18 వస్తుంది. చూసారా గణితం ఎంత విచిత్రంగా ఉన్నదో క్యాలెండర్లో. ఈసారి మనము ఒక అడ్డు వరుసను తీసుకొని పరిశీలిద్దాం. ఇక్కడ చూడండి, ఈ అడ్డు వరుసలో 1, 8, 15, 22, 29, 5 అంకెలు కలిగినటువంటి అడ్డు వరుస. దీంట్లో ఉన్న నమూనాను పరిశీలిద్దాం. 1 + 29 30 అంటే మధ్య సంఖ్యకి రెట్టింపు. అలాగే 8 22 కలిపితే 30 వస్తుంది, మధ్య సంఖ్యకి రెట్టింపు. తర్వాత ఈ మొత్తము సంఖ్యల్ని కలుపుదాం. చూడండి, 29 1 30, 22 8 30, 30 + 30 60, 60కి 15 కలిపితే 75. దీని యావరేజ్ చూద్దాం, సరాసరి అంటే ఈ 75ని 5తో గనక భాగించినట్లయితే మళ్ళీ మధ్యలో ఉన్న సంఖ్య వస్తుంది.
ఈసారి 4 అంకెలు ఉన్నటువంటి అడ్డు వరుస తీసుకొని ఇంకొక నమూనాని పరిశీలిద్దాం. ఈ అడ్డు వరుసలో 4, 11, 18, 25 4 అంకెలు ఉన్నవి. వీటిని చూద్దాం. మొదటిది 4, చివరిది 25. ఈ రెండింటిని కలిపితే 29. అలాగే మధ్యలో 11, 18, 11, 18 కలిపితే మళ్ళీ 29 వస్తుంది. ఇక్కడ చూడండి, 2 బై 2 మ్యాట్రిక్స్ నమూనా ఇందులో పరిశీలిద్దాం. చూద్దాం, డయాగ్నల్గా మనము కలిపి చూద్దాం. 2 + 10 12, అలాగే 9 + 3 12. చూసారా విచిత్రం. ఈసారి మనము మరి ఒక 2 బై 2 మ్యాట్రిక్స్ని పరిశీలిద్దాం. చూడండి, ఇక్కడ 17 + 25 42, అలాగే 18 + 24 42 ఈక్వల్గా వచ్చినాయి. చూసారా? ఇప్పుడు 3 బై 3 మ్యాట్రిక్స్ని తీసుకొని అందులో ఉన్నటువంటి నమూనాని పరిశీలిద్దాం. 2 + 18 20 అంటే మధ్య సంఖ్యకి రెట్టింపు. అలాగే 4 + 16 20, ఇది కూడా మధ్య సంఖ్యకి రెట్టింపు. అలాగే 9 + 11 20, 3 + 17 20 అనగా మధ్య సంఖ్యకి రెట్టింపు. అలాగే ఈ 10కి చుట్టూతా ఉన్నటువంటి ఈ సంఖ్యల యొక్క మొత్తము 80, దాని యొక్క సరాసరి అంటే 8తో భాగిస్తే వచ్చేటటువంటిది 10, అంటే మధ్య సంఖ్య వస్తుంది. అలాగే ఇప్పుడు మరి ఒక 3 బై 3 మ్యాట్రిక్స్ని తీసుకొని పరిశీలిద్దాం. ఇందులో కూడా 9 సంఖ్యలు కనపడుతున్నాయి. చూడండి, 10 + 26 36 అంటే మధ్య సంఖ్యకి రెట్టింపు. అలాగే 12 + 24 36, అది కూడా మధ్య సంఖ్యకి రెట్టింపు. 11 + 25 36, 17 + 19 36, ఈ చూస్తే మధ్య సంఖ్యకి రెట్టింపుగా కనపడుతున్నాయి. అలాగే ఈ సంఖ్యలు చుట్టూతా ఉన్నటువంటి సంఖ్యల యొక్క మొత్తం 144. ఈ 144 యొక్క సరాసరి అంటే 144ని 8తో భాగిస్తే మనకి మధ్య సంఖ్య 18 వస్తుంది. ఈసారి మనము 3 బై 4 మ్యాట్రిక్స్ తీసుకొని మరి ఒక గణిత నమూనాని పరిశీలిద్దాం. చూడండి, 2 + 19 21, 5 + 16 21, 3 + 18 21, 4 + 17 21. ఇవే కాదండి, మధ్యలో ఉన్నాయి కూడా. 10 + 11 21, మొత్తము 6 జతలు మనకి కనపడుతున్నాయి. చూసారా, క్యాలెండర్లో ఇలాంటి విచిత్రమైనటువంటి గణిత నమూనాల్ని మనం ఇప్పుడు పరిశీలించాం. తమిళనాడుకు చెందినటువంటి గణిత శాస్త్రవేత్త పికే శ్రీనివాసన్ రాసినటువంటి number fun with a calendar అనే పుస్తకం ఆధారంగా ఈ వీడియో రూపొందించడము జరిగింది. చూసారా ఎంత విచిత్రము, ఒక క్యాలెండర్లో ఇంత గణిత నమూనాలను మనం ఇప్పుడు నేర్చుకోగలిగాం.